ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల సమరశంఖం పూరించారు. అభ్యర్థుల ఎంపికలో అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే దాదాపు అరవై మంది అభ్యర్థుల స్థానాలు మార్చిన సీఎం జగన్ తుది జాబితాపైన కసరత్తు చేస్తున్నారు. అందులో భాగంగా ఎంపీల జాబితా దాదాపు సిద్ధమైంది. మాజీ మంత్రి రోజా పైన నగరిలో సొంత పార్టీ నుంచే వ్యతిరేకత కనిపిస్తోంది. దీంతో nagari నుంచి రోజాని మార్చి పార్లమెంట్ బరిలోకి నిలపాలని జగన్ నిర్ణయించినట్టు సమాచారం. అభ్యర్థుల ఎంపికలో భాగంగా సీఎం జగన్ కీలక మార్పులు చేస్తున్నారు. గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలకి ప్రాధాన్యతనిస్తూ ఎంపిక చేస్తున్నారు. Ongole పార్లమెంట్ స్థానం నుంచి సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డికి దాదాపు సీటు లేనట్టే. మాజీ మంత్రి బాలినేని ఇప్పటికీ మాగుంటకు సీటు దక్కేలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక జిల్లాల్లో సీట్ల మార్పుపైన జగన్ ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. దీంతో Ongole పార్లమెంట్ స్థానానికి ఒక దశలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు తెర మీదకు వచ్చింది. దీనిపైన జిల్లా నేతల నుంచి సానుకూల స్పందన కనిపించలేదు. దీంతో ప్రత్యామ్నాయ నేత కోసం పార్టీ నేతలు అన్వేషించారు. ఈ సమయంలోనే నగరిలో మంత్రి రోజా పేరు తెర మీదకి వచ్చింది. ఇప్పటికే చెవిరెడ్డి కుమారుడు మోహిత్కి చంద్రగిరి అసెంబ్లీ స్థానం కేటాయించారు. దీంతో చెవిరెడ్డికి సీటు ఇస్తే ఒక్కో కుటుంబంలో రెండు సీట్లు ఆశిస్తున్న వారి నుంచి పోటీ పెరుగుతుంది అనే అభిప్రాయం వ్యక్తమైంది. దీంతో పార్టీ ఫైర్ బ్రాండ్గా ఉన్న రోజాని Ongole పార్లమెంట్ స్థానానికి పరిశీలిస్తున్నారు. రోజా అభ్యర్థిత్వం పైన జిల్లా నేతలతో పార్టీ సమన్వయకర్త సాయిరెడ్డి చర్చించారు. అందరి నుంచి సానుకూలత కనిపించడంతో రోజాని Ongole ఎంపీగా బరిలోకి దించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రోజాతోనూ ఇప్పటికే చర్చించినట్టు సమాచారం. జగన్ ఏ నిర్ణయం తీసుకున్నా తాను కట్టుబడి ఉంటానని రోజా స్పష్టం చేశారని చెప్తున్నారు. దీంతో నర్సరావుపేట నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, Ongole నుంచి మంత్రి రోజా పేర్ల ఖరారుపైన సోమవారం సీఎం జగన్ తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అదే సమయంలో రోజాని nagari నుంచి మార్చితే అక్కడ ఎవరికి సీటు ఇవ్వాలనే అంశంపైన ఇద్దరి పేర్లని పరిగణలోకి తీసుకున్నట్టు సమాచారం. పోటీ చేసే అభ్యర్థుల జాబితాపైన మరింత ఆలస్యం చేయకుండా ఒకటి రెండు రోజుల్లోనే పూర్తి క్లారిటీ ఇవ్వాలని సీఎం జగన్ భావిస్తున్నారు. దీంతో జిల్లా నేతల అభ్యర్థనతో Ongole సీటు మాగుంటకు ఇస్తారా లేకపోతే రోజాని బరిలోకి దించుతారా అనేది క్లారిటీ రాబోతుంది.